ఎంతకాలం ఒప్పుకోవాలి పాపాన్ని? ఆ పాయింట్ చాలా ప్రాముఖ్యమైన విషయం. అది మీ హృదయంలో ముద్ర పడితే తప్ప మీరు చేసేది భక్తి కాదని, నేను ఒప్పుకునేది ఒప్పుకోలే కాదని ఆ క్లారిటీ వచ్చి దేవుడి వైపు వెళ్లకుండా. ఒక పాపాన్ని, ఒక మనిషి ఒక పెద్ద పాపాన్ని చేశాడు అనుకోండి, అది ఏదైనా సరే ఎంతకాలం ఒప్పుకోవాలి? అసలు ఒప్పుకుంటానికి లిమిట్ ఉందా, లిమిట్ లేదా? చాలా ప్రాముఖ్యమైన విషయం అది. అది తెలిస్తేనే మీరు కూల్గా ఉంటారు, దేవుడికి శత్రువులుగా మారరు. తెలియకపోతే మారిపోతారు, దేవుడికి శత్రువులు అయిపోతారు. పేరుకి మాత్రమే దేవుళ్ళు ఉంటారు. ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, వేలాది నదులంత విస్తార తైలం మీకిచ్చిన చాలునా, వేలాది నదులంత విస్తార తైలం మీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని మీకిచ్చిన చాలునా. పాడతాం కానీ దాని అర్థం తెలియదు, పాడుకుంటూనే పోతాం మనం, సంబంధమే ఉండదు పాటలకి మన జీవితానికి. మీకా గ్రంథం 6వ అధ్యాయం 7వ వచనం, వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగు చేయునా? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనెత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేనెత్తునా? ఎంత ప్రాముఖ్యమైన విషయం అంటే ఇది రోజుకు ఒకసారి చదివినా తప్పేం కాదు జీవితాంతం. ఇక్కడ చూడండి, నా అతిక్రమమునకై, నా పాపమునకై, నా దోషానికి నేను నా జ్యేష్ఠ పుత్రుని కనుక నీకు బలిచ్చేసాను అనుకో సరిపోద్దా? ఒకవేళ నా గర్భఫలాన్ని నీకు ఇచ్చేసాను అనుకో నా పాప పరిహారార్థం సరిపోద్దా అని భక్తుడు అంటున్నాడు. సరిపోదు, సరిపోదు. 57వ కీర్తన తీయండి ఒకసారి. దావీదు పాపం చేసి బరితెగించి మోసగాడు అన్యాయస్తుడు అయిపోయిన తర్వాత రచించిన కీర్తన 51వ కీర్తన. స్టార్టింగ్ నుంచి చదవాలి.
దేవా, నీ కృప చొప్పున
దేవా, మీ కృప చొప్పున నన్ను కరుణించుము.
నన్ను కరుణింపుము, నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
చూడండి, దావీదుకి పనిష్మెంట్ వచ్చింది. ఇదిగో నాకు విరోధంగా నువ్వు వ్యభిచారం చేసావు, హత్య చేయించావు, కాబట్టి సదాకాలం నీకు యుద్ధం ఉంటది, నీ ఇంట్లో వాళ్ళలోంచే లేపుతాను అని పనిష్మెంట్ వేసేశారు. తప్పు చేశాడు, పనిష్మెంట్ పడిపోయింది. చాలా జాగ్రత్తగా వినాలి. తప్పుకి పనిష్మెంట్ కామన్గా ఉద్యోగంలో ఎక్కడ చూస్తున్నా అరే ఇటా పెట్ అని రెండు కొడతారు తప్పు చేసినందుకు స్కూల్లో టీచరు. ఇప్పుడు తప్పుకి తగ్గ పనిష్మెంట్ వచ్చేసింది. దావీదుకి అనుభవిస్తున్నాడు, భయపడిపోయాడు, పారిపోయాడు, ఏడుస్తున్నాడు, కొడుకు తరుముతున్నాడు, శత్రువు ఇంట్లోంచే దేవుడు చెప్పిన రీతిగా వచ్చేసాడు. అయితే కొంతకాలం తర్వాత కొడుకు చచ్చిపోయాడు, తరిమే శత్రువు చచ్చిపోయాడు. కొంతకాలం తర్వాత పోయిన రాజ్యం మళ్ళీ వచ్చేసింది, పోయిన పరువు వచ్చేసింది, ఘనత వచ్చేసింది, పోయిన దేవుని యొక్క ప్రత్యక్షత మళ్ళీ వచ్చేసింది. మళ్ళీ దర్శనం చూడగలుగుతున్నాడు, మళ్ళీ పాటలు రాయగలుగుతున్నాడు. కొంతకాలం గ్యాప్ ఇచ్చాడు, రాయలేకపోయాడు పాపం వల్ల. కీర్తనలు మళ్ళీ కీర్తనలు రాయటం మొదలుపెట్టాడు, సింహాసనం సంపాదించేసుకున్నాడు దేవుని యొక్క కృప ద్వారా. ఇక్కడ విషయం ఏంటంటే 51వ కీర్తన ఫస్ట్ వచనం, దేవా మీ కృప చొప్పున మాత్రమే నన్ను కరుణించండి, నా ఒప్పుకోల్ని బట్టి కాదు, నా కన్నీరుని బట్టి కాదు, నా ఉపవాసాన్ని బట్టి కాదు, నాకు సంబంధించిన దేని బట్టి కాదు. అలా అయితే ఎప్పటికీ నాకు విడుదల రాదు ప్రభు. నా పాపాన్ని నా కన్నీళ్ళు బట్టో, నా ఉపవాసాన్ని బట్టో, ఇంకా దేని బట్టో ఎవరో బట్టో అయితే మీరు ఎప్పటికీ నన్ను క్షమించరయ్యా. ఈ జన్మకి అది అవ్వదు, ఇంకో జన్మ లేదు. ఇది సున్నితమైన పాయింట్. ఈ విషయాన్ని ఎవరు గుర్తించరు, పట్టించుకోరు. అందుకే మీకు ఆయాసం వస్తుంది. పద్దాకా పాపాన్ని ఒప్పుకోమంటే చిరాకు వస్తుంది. ఆల్రెడీ ఒప్పుకున్నాం కదా, ఆల్రెడీ ఒప్పుకుంటున్నాం కదా. మీకు ఒక విషయం చెప్తాను, పాపానికి లిమిట్ లేదు ఒప్పుకోల్లో. ఏడ్చినంత మాత్రమే బెచ్చ భర్త వచ్చేసి ఎస్ నేను లేచాను నీ కన్నీళ్ళ వల్ల, ఏడుపు వస్తుందండి నాకు చెప్తుంటే. ఆ ఊరియా లెగడు, ఊరియా చచ్చిపోయాడు. ఏ పాపానికైనా సరే, అది మడ్రా, వ్యభిచారమా, దొంగతనమా కాదు. విషయం ఏంటంటే నువ్వు పాపం చేయడం వల్ల ఎవరైతే నష్టపోయారో దేవుడికి మానవులకి కలిగిన గాయం పోదు. ఎంత ఒప్పుకో, ఎంత కన్నీరు కావచ్చు, నీకు ఒకటి జరిగితే తెలుస్తుంది. నాకు ఎప్పుడు రక్తం ఉడుకుతూ ఉంటుంది. మీ ఇంట్లో నీకు ఇష్టమైన వాడిని చంపేసి తర్వాత క్షమాపణ అడిగితే అప్పుడు తెలుస్తుంది దేవుని బాధ ఎలా ఉంటుంది, దేవుని దుఃఖం ఎలా ఉంటుంది. మనం ఈరోజు దేవుని ఎదుట యాషాలేస్తున్నాం, కుప్పి గంతులేస్తున్నాం సృష్టికర్త ఎదుట. నేను ఒప్పుకున్నాను, ఏంటి నువ్వు ఒప్పుకుంది? నీ వల్ల కుటుంబాలు నాశనమైనాయిరా, నీ వల్ల కాపురాలు కూలిపోయినారా. ఈరోజు నువ్వు ఏడిస్తే కాపురాలు కట్టబడవరా, ఈరోజు ఏడిస్తే మళ్ళీ భార్యాభర్తల బంధం కట్టబడదరా. ఇంకెలా చెప్తే మీకు అర్థం అవుతుంది దేవుడి బాధ. నేను ఒప్పేసుకున్నాను కదా, నువ్వు చేసిన పాపం వల్ల వేరేవాడు అపవిత్రత అలవాటు పడిపోయి ఈరోజు బయటకు రాలేకపోతున్నాడు. నువ్వు ఏ పాపమైనా చూడు, ఏ దోషమైనా చూడండి. ఎందుకు ఇప్పటికీ మా అమ్మని ఎదురుకుండా పెట్టుకొని నేను హంతకుణ్ణి అంటున్నాను? నిజంగా నేను చెప్పానమ్మా చచ్చిపోమన్నానా మా నాన్న? కాదు, అది ఇండైరెక్ట్గా జరిగింది, కావాలని జరిగింది కాదు. అయినా నా మనసు నన్ను లాగుతూనే ఉంటుంది. ఈరోజు నేను ఆశీర్వదించబడ్డాను, ఈరోజు బహుగా వరాలతో అభిషేకాలతో నింపబడ్డాను. కానీ ఇప్పటికీ నన్ను అది నేను ఎంత ఏడ్చినా ఎన్ని వరాలు వచ్చినా అయ్యో ఈ పాటకి మా నాన్న ఉండేవాడు కదా. ఆ రాత్రి నాకు ఇప్పటికీ గుర్తుంది, ఆయన లెటర్ ఎలా రాస్తారండి? చచ్చిపోయే ముందు లెటర్ రాయటం అన్నది ఒక నరకం అండి. నరకాన్ని చూపించిన దరిద్రుడు అలాంటి వాడు పుట్టకూడదండి ఎవరికి. ఆ పెయిన్ నాకు తెలుసు. నేను సూసైడ్కి అటెంప్ట్ చేసినప్పుడు ఆ క్షణం గుండె చప్పుడు నాకు తెలుసు. బంగారం అండి మా నాన్న, బంగారం అండి. అలాంటి తండ్రి ఎవరికి సామాన్యంగా ఉండరండి. బంగారమైన తండ్రిని చంపేశారండి. ఆయనకి ఏది అప్పు అంటే తెలీదు, ఆయనకి మోసం అండి, ఆయన పని ఆయన చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరి జోలికి వెళ్ళలేదు, చక్కగా ఆయన చూసుకొని మా ఇద్దరిని బాగా చదివించారు, నన్ను మా చెల్లిని బాగా పైకి రావాలని కోరుకున్నారు. లెటర్ రాసి ఎవరికి సంబంధం లేదని ఆయనకు ఆయనే లుంగీ తీసి ప్యాంట్ వేసుకుని చచ్చిపోయారండి. ఎంత గొప్ప వ్యక్తిత్వం అండి అయింది. ఇప్పటికీ ఊరేసుకున్న వాళ్ళని చూస్తే నా హృదయం ముక్కలవుతూనే ఉంటుంది. ఒకవేళ నా ప్రమేయం లేకపోతే అది వేరే ఉండేది. నేను చేసిన తప్పుల వల్ల, నేను చేసిన అప్పుల వల్ల ఆయనకు ఆ కర్మ వచ్చిందండి. ఇప్పుడు నేను ఎంత ఏడిస్తే, ఎంత లక్షల మందికి ఆశీర్వాదంగా మారితే మా నాన్న వస్తాడు, మా అమ్మ విధవరాలు అవ్వకుండా ఉంటుంది చెప్పండి. నేను నా జీవితాన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవడో గురించి చెప్తే నీకు అర్థం కాదు కాబట్టి. నా చెల్లికి నాన్న అని పిలుచుకుంటానికి, నాన్న దగ్గరికి వెళ్తానికి లేకుండా చేస్తాను. ఎందుకు రెచ్చిపోతారు మీరు? చిన్న చిన్న విషయాల్లో పాప 4 రోజులు ఒప్పేసుకుని ఎంతకాలం ఒప్పుకోవాలని దేవుడి మీద దైవజనం మీద ఆయాసపడతావు, చచ్చిపోతావు నువ్వు. మనం చేసిన ఏది వెనక్కి రాదండి. మనం చేసిన పాపాల వల్ల ఎదురోళ్ళ జీవితాలు మళ్ళీ వెనక్కి రావు. దేవుడు కన్నీరు మళ్ళీ వెనక్కి తీసుకురాలేవు నువ్వు. నేను ఏమీ చేయలేమండి. మనం ఏమీ చేయలేనప్పుడు మరి ఎందుకు టైం పెట్టుకుంటున్నావు నువ్వు? ఎందుకు ఇంతకాలమే ఒప్పుకోవాలి లిమిట్ పెట్టుకుంటున్నావు? ఎందుకు దాన్ని ఇంకా రిపీటెడ్గా అయ్యో అని దేవుడి ఎదుట మనుషులు ఎదుట ఎందుకు ఒప్పుకోలేకపోతున్నావు? ఎందుకంటే నీది గర్వపు హృదయం కాబట్టి, నీది అహంకారపు హృదయం కాబట్టి, తప్పు చేసిన నీదే పై చేయి అవ్వాలనుకునే స్వభావం కలిది కాబట్టి ఈరోజు నువ్వు ఇలా సస్తున్నావు. దావీదు అదే అంటున్నాడు, మీ కృప చొప్పున మాత్రమే నన్ను క్షమించండి, నన్ను బట్టి నా కన్నీరు బట్టి కాదు. కన్నీరు ఒక బొట్టు రావాలంటే నా దేవుడు తాకితే తప్ప, పాపపు హృదయాన్ని పరిశుద్ధుడొచ్చి తాకితే తప్ప రాదండి కన్నీరు. దాన్ని కూడా లాగేసుకుంటారా? దాన్ని కూడా దేవుడి మహిమ, దేవుడి కష్టాన్ని దేవుడికి ఇవ్వకుండా దాన్ని కూడా ఏమైపోతారో నాకు బాధగా ఉంది. ఏమైపోతారో, ఎంత నాశనం అయిపోతారో నాకు తెలియట్లేదు. పొద్దున్న లేచిగాంచి ఒప్పుకోలు. మీకు అందరు ఎదుట 600 మంది ఎదుట గుంటూరులో ఒప్పుకున్నారండి పాపాన్ని బహిరంగంగా. ఈరోజు చచ్చిపోతున్నారు ఒప్పుకోమంటే, దాచుకుంటున్నారు. దాచేసుకొని దేవుడు అవకాశం ఇచ్చిన ఒప్పుకోకపోతే సౌలుకు పట్టిన గతే మీకు పట్టిద్దిరా, గ్యారంటీ చెప్తున్నాను. దేవుడు ఫోన్లు ఏమైనా సౌలుకు అవకాశం ఇచ్చి సమూయేలుని పంపిస్తే ఒప్పుకుని సావాలా, నాతాను పంపిస్తే దావీదు తక్కువన వాడేసుకున్నాడు ఉపయోగం, తక్కువని కన్నీళ్ళు కాచాడు, మళ్ళీ రాజ్యాన్ని సంపాదించుకున్నాడు, మళ్ళీ కృప పొందుకున్నాడు, మళ్ళీ ఆశీర్వాదం పొందుకున్నాడు అండి. ఈ రోజుకి చిరస్థాయిగా మిగిలిపోయాడు దావీదు. దావీదు కుమారుడు అనిపించుకున్నాడు. పాపి, చెడిపోయినోడు, చంపించేసినోడు, కామ పిశాచండి దావీదు. కానీ ఈరోజు ఆ మచ్చలేదు, రక్తంలో ఆ కృప ద్వారా కడగబడ్డాడు. కృప కృప కృప, ఇప్పటికీ అప్పటికి కృపే. ఆయన రక్తమే మన శుద్ధి చేసింది. ఆ రక్తం సిలువ ఎక్కితే ఎంత అవమానాలు భరిస్తే, ఎంత నా తండ్రి నలిగిపోతే సిలువలోంచి రక్తం వచ్చిందండి. ఈరోజు అతిశయిస్తానికి ఏముందండి? ఒప్పుకుంటారా పాపాలంటే ఇంకెంతకాలం ఒప్పుకోవాలనయా? ఎప్పుడు నుంచో ఒప్పుకుంటున్నానో తెలుసా? మాట్లాడే విధానంలో తెలిసిపోతుంది. మాట్లాడే విధానంలోనే నీ ఒప్పుకోలు ఎంత అసహ్యంగా ఉందో, నీ ఒప్పుకోలు ఎంత దరిద్రంగా ఉందో తెలుస్తుంది. నన్ను చూసుకోండి, నేను ఒప్పుకున్నా లేదు మీకు అర్థమైపోతుంది. నా వ్యక్తిత్వాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. నా మాట తీరు బట్టే బాబు ఎంత ఒప్పుకుంటే ఎలాంటి మనసు వస్తారు వీడికి.
పెద్ద పెద్ద సేవకుల ముందు బచ్చాగళ్ళ చేతులు కట్టుకుని మాట్లాడతాను తెలుసు పెద్దోళ్ళ ముందు నేను. ఎందుకని? నేను మారు మనసు పొందా. ఒప్పుకున్న తర్వాత దేవుడిచ్చే మారు మనస్సు నేను పొందుకున్నాను కాబట్టి ఇంత దీనత్వం నాకు వచ్చింది. మనం చేసిన పాపం మళ్ళీ వెనక్కి తిరిగి రాదు. మన వల్ల నలిగిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి రారు. రైల్వేలో ఒక ఆయన నాకు ఇప్పటికీ గుర్తుంది, ట్రైన్లో నేను సీరియస్గా జాబ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ రన్నింగ్ ట్రైన్లో ఉండగా వైట్ అండ్ వైట్లో చక్కగా షూ వేసుకొని చక్కగా కోట్ వేసుకుంటే ఒకడు వచ్చాడు. బాబు నేను గుర్తున్నానా అని అడిగాడు. తెలియదండి నాకు, మీరు. అంతేలే బాబు, ఏం గుర్తుంటాం, మీరు ఎవరండి కూర్చోండి అని చెప్పి సీట్లు కూర్చోబెట్టి, చెప్పండి సార్ ఎవరు మీరు? నేను మీ నాన్నకి అప్పిచ్చానయ్యా, మీ నాన్నకి నమ్మానయ్యా, మీ నాన్న నీతిమంతుడని నమ్మకస్తుడని నమ్మితే మీ నాన్న ఎగ్గొట్టేశాడయ్యా, నా కుటుంబం చాలా బాధపడుతుందయ్యా, మీ నాన్న నాకు ఇచ్చిన అప్పుల వల్ల రన్నింగ్ ట్రైన్లో దూకి చచ్చిపోతే బాగుండు అనిపించిందండి. మా నాన్న ఉరేసుకుని చచ్చిపోయిన తన ప్రాణాన్ని ఇచ్చేసినా కూడా ఇంకా దాని పర్యవసనం వస్తూనే ఉందేంటి? అప్పుడు మా నాన్న చనిపోయి 10 ఏళ్ళు అయింది, ఇంకా ఆ పాపం వెంటాడుతూనే ఉందేంటి? నేను చేసిన పాపం ఇంకా అనేక కుటుంబాల్లో ఆ బాధ అలా మిగిలిపోయిందేంటి? ఎప్పుడైనా ఇలా ఆలోచించావా? ఏనాడన్నా నీ వల్ల దేవుడు మనుషులు గాయపడిన దాని గురించి ఎప్పుడైనా ధ్యానించావా? ఒప్పుకుండా నీ బాధ ఒప్పిస్తుంటే నేను చేయలేదన్నయ్య, నేను అలా కాదన్నయ్య, ఇంతకు మించి ఎవడు చెప్పడు, ఇంతకు మించి ఎవడు నేర్పించడు, ఇంతకు మించి ఎవడు మాదిరిగా ఉండడండి. నా రహస్య పాపాలు కూడా మీ ముందు పెట్టేసిన నిజమైన సేవకుడిని నేను. మాదిరిగా ఉండాలి అన్ని విషయాల్లో, పరిచర్యలో, ఒప్పుకోల్లో, తగ్గింపులో, ప్రేమలో, క్షమాపణలో మాదిరిగా ఉండాలని నా దేవుడు కోరుకున్నారు. కొద్ది కొద్దిగా, పూర్తిగా అని చెప్పను కానీ మహాతల్లి గొప్ప వ్యక్తి అయిన పరిశుద్ధురాలైన నాయకురాలు కన్నీటి విజ్ఞాపన బట్టి నా స్వభావాలు కొద్ది కొద్దిగా మారుతూ ఈరోజు దేవుణ్ణి ప్రజల్ని సంతోషపెట్టగలుగుతున్నానండి. ఈరోజు రెచ్చిపోతున్నారు సేవకులు. క్షమించబడ్డం, ఏం క్షమించబడ్డం? నేను ఈరోజు బహుబలంగా వాడబడుతున్నాను. రేపు 10వ వార్షికోత్సవం రోజు ప్రపంచ దేశాల నుంచి వస్తారు. అప్పుడు అప్పులో కనుక వస్తే తలకాయ దించుకుంటాను తప్ప తలకాయ ఎత్తలేను నేను. నా వల్ల గాయపడిన వాళ్ళు, నా వల్ల చెడిపోయిన వాళ్ళు కనుక ఆ స్టేజీ కింద కూర్చున్నారనుకో, ఇలా అనే కాస్త అయ్యమ్మా వీళ్ళు వచ్చారేంట్రా బాబు, ఎలా ముందా నేను, ఏ మనస్సాక్షి ఉంటుంది కాబట్టి అయ్యో తప్పు చేశాను, నా వల్ల ఎంతోమంది బాధపడ్డారు, ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా మన పాపం వల్ల దేవునికి మానవులకి గాయం అలాగే ఉంటుంది. ఇప్పుడు అలా పెట్టుకొని మళ్ళీ పొడుస్తూ, మీకు ఓను బండి ఉందనుకో, టూ వీలర్, బయట వ్యక్తి రోడ్డు మీద వచ్చి పాడు చేస్తే మీరు ఊరుకుంటారా? సుబ్బారావు వచ్చాడు, పాడు చేశాడు, ఏమంటారు? వార్నింగ్ ఇచ్చారు, మరి నా బండి ఇదని. అయినా పాడు చేస్తున్నాడు, ఏం చేస్తారు?
కొడతాను.
అయినా పాడు చేస్తున్నాడు, మళ్ళీ వచ్చి మూడో రోజు ఏం చేస్తారు? మీలో చాలా మంది అనుకునే ఒక దరిద్రం అని చెప్పిన, ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు నేను ఏ మనిషిని చెడగొట్టల, నేను పవిత్రాలని, నీ దేహం నీది కాదురా బాబు, ఈ శరీరం మంద కాదు, నీ దేహము దేవుని ఆలయం అని మీరు ఎరుగరా? నేను లంచాలు తీసుకోలేదు, ఎవరితో వ్యభిచారం చేయలేదు, నేను అడ్డగోలుగా గాయం చేయలేదు మనుషుల్ని. మరి నీ దేహాన్ని పాడు చేసుకుంటా నీకు ఎవడిచ్చాడు అధికారం? పూర్తిగా మనం మన దేహాన్ని చెడ్డ స్వభావాలతో, చెడ్డ వ్యసనాలతో మనం దేహాన్ని పాడు చేసేసుకున్నాం. మనకి ఎవరిచ్చారు అధికారం? ఆ విషయం ఎవడు పట్టించుకోడు. నన్ను దేవుడు పూర్తిగా ఆయన స్వరూపంలో, ఆయన పోలికలో సృష్టించారు. ఈరోజు నాలో ఆ పోలిక లేదు, ఆ స్వరూపం లేదు, ఆ లక్షణాలు నాలో లేవు. నేను పోగొట్టుకున్నాను పాపం చేసి, నాలో ఉన్న దీనత్వాన్ని పోగొట్టుకుని గర్వాన్ని తెచ్చుకున్నాను అని అలా ఆలోచించేవాడు ఏమన్నాడండి చెప్పండి? ఒకప్పుడు గుర్తుందా నిందలు వచ్చేవి, ఎప్పుడు సేవకుడు పాపాలు అంటాడేంటి, ఎప్పుడు చూసినా పాపాలు, రోజు పాపాలే. రోజు చెప్పేస్తాను ఇలా ఉన్నారు కదరా మీరు, రోజు చెప్తేనే ఇలా ఉన్నారు, నేను ఒప్పుకుంటేనే ఇలా ఉన్నారు, నేను మాదిరిగా ఉంటేనే ఇలా చచ్చారు. మరి ఎవరికి ఉపయోగపడిద్దో, ఎవరు మార్చుకుంటారో నాకు తెలియదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్, నేను ఏం చేసినా, ఎన్ని నీతి పనులు చేసినా, నేను ఎన్ని సంవత్సరాలు ఏడ్చినా, దేవుడు క్షమించానని చెప్పిన తర్వాత కూడా ఏడ్చినా, ఏం చేసినా దేవుడు గాయం, మానవుల గాయం మన వల్ల పోదండి. అలాంటి దోషులమైన మనం, జీవితకాల దోషులమైన మనం ఎలా తల ఎత్తుకుని ఉంటాము, ఎలా రెచ్చిపోతాము, ఎలా ఎగస్టాలేస్తాము ఆలోచించండి సార్. తగ్గించుకొని ఉండటం తప్ప సాధ్యమైనంత వరకు మంచి చేస్తూ మన జీవితకాలంలో దేవుని దుఃఖపెట్టాం, దేవుని ప్రజల్ని మోసం చేసాం, దేవుడి స్వరూపంలో ఉన్న మనుషుల్ని నాశనం చేసాం, సాతాను తాలూకా సాతాను సంబంధంలాగా. కనీసం ఇప్పటికైనా మనం మారకపోతే అదే దేవుని బాధ, అదే దేవుని వేదన, అదే దేవుడి కన్నీరు. అరే జీవితాన్ని నాశనం చేసుకుని ఇక్కడ కూడా మారవేంట్రా? ఎంతో మందితో అపవిత్రంగా జీవించిన మళ్ళీ నా కూతురు అన్నాను కదా నిన్ను, ఇంకా మారవేంటి నువ్వు? అదే ఆయన బాధ, ఆయన గుండె చొప్పుడండి అది. ఇంత భ్రష్టుణ్ణి తెచ్చుకున్నాను కదా, ఇంత భ్రష్టురాలను తెచ్చుకున్నాను కదా, ఇప్పటికైనా నా ప్రేమను అర్థం చేసుకొని, నా త్యాగాన్ని అర్థం చేసుకొని, నా వైపు తిరిగి మారు మనస్సు పొంది నన్ను సంతోషపెట్టి అందరినీ సంతోషపెట్టిద్దని మిమ్మల్ని బట్టి దేవుడు ఎదురు చూస్తున్నారండి. కానీ ఆయనకి అడియాశలే మిగిలినాయి. మీ ఆశలు దేవుడు తీరుస్తున్నారు, మీరు మాత్రం ఆయనకు చుక్కలు చూపిస్తూనే ఉన్నారు. వాడికి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక లెవెల్ వరకే దేవుడు క్షమిస్తారు, ఒక లెవెల్ వరకే దేవుడు ఛాన్స్ ఇస్తారు, ఒక స్థాయి వరకే దేవుడు భరిస్తారు. ఆ తర్వాత అగ్నిగుండంలో దోసేస్తారు, తర్వాత నరకమే గతి. ఇంకా అగ్నిగుండం తప్ప దాంట్లో ఛాన్స్ కానీ ముసలోళ్ళకి ముతలోళ్ళకి అని ఏం ఉండదండి. ఇంకా చూసి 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 ఆయన ఎప్పుడైతే బరస్ట్ అయిపోతారో వెంటనే మన ఆత్మ అగ్నిగుండాన్ని వెళ్ళిపోద్ది, మనం చనిపోయి. మీ ఇష్టం. ఇంత అట్టిపండు ఒలిచి పర్ఫెక్ట్గా చెప్పిస్తున్న తర్వాత కూడా ఇంకా మీలో మారకపోతే, పాపాన్ని ఒప్పుకోకుండా ఇంకా దాచుకుంటూనే ఉంటే, ఇంకా సంవత్సరాలైనా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ ఉంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. లేదు అమ్మో నాకు వద్దన్నయ్య అగ్నిగుండం బాబోయ్, ఇక్కడే భరించలేకపోతున్నాను, యుగ యుగాలు నరకం నా వల్ల కాదు అంటే ఈ క్షణమే ఒప్పుకోళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ప్రతిరోజు ఒప్పుకుంటూ ప్రతిరోజు పరిచయం చేసి ఆ కొంచెమైనా దేవుడికి సంతోషం, కొంచెమైనా. ఎందుకంటే ఆయన అంటే పిచ్చి నాకు, ఎందుకంటే ఈ స్థితి ఇచ్చారు నాకు, నేను ఊహించలేదు. నేను భ్రష్టుణ్ణి, నేను దరిద్రుణ్ణి, శాపగ్రస్తుణ్ణి. ఈరోజు ఆకాశం అంతా ఆశీర్వాదం ఇచ్చిన నా దేవుడికి ఆ చిన్న చిన్న ఆనందాలు కూడా ఇవ్వలేను. చిన్న చిన్న సంతోషాలైనా ఇచ్చి నా తండ్రి ముఖంలో నవ్వు చూడాలని ఆశ అండి. ఆయన నా నవ్వు చూశారు, నేను ఆయన నవ్వు చూడాలని ఆశ. ఆయన నన్ను ప్రేమిస్తున్నారు, నేను ఆయన్ని ప్రేమించాలని ఆశ. ఆయన నాకు పరవశాన్ని ఇచ్చారు, నేను ఆయన్ని పరవశింపచేయాలని ఆశ. మరి మీరు ఎలా ఉన్నారు? మీకు మీ దేవునికి ఏదైనా కనెక్షన్ ఉందా? మీకు మీ తండ్రికి ఏదైనా కనెక్షన్ ఉందా? మీ దేవుడు కొద్దిగా అయినా మిమ్మల్ని బట్టి సంతోషిస్తున్నారా? నా దేవుడు మీ దేవుడు కాదా? మనందరం పాపులం కాదా? మనందరం దేవుని చేత పిలవబడలేదా? మరి మీ వ్యక్తిత్వం ఎలా ఉంది? ప్రతిరోజు గాయం మీద గాయం, ఒక గాయం రాత్రికి తగ్గేస్తుంది అనే లోపల మళ్ళీ ఫ్రెష్ గాయం చేస్తుంది. ఆయన గాయాలు రేపుతున్నావా? ఆయన గాయాలు కడుతున్నావా? నేను చెప్పగలను, నా వల్ల భయంకరమైన గాయం అయిపోయింది విగ్రహారాధన వల్ల, అపవిత్రత వల్ల, గర్వం వల్ల, చెడ్డ స్వభావాలు, చెడ్డ వ్యసనాల వల్ల. కానీ ఇప్పుడు నా వల్ల గాయాలు 99% కట్టబడి ప్రతిరోజు సంతోషం ఆయన ముఖంలో కనబడుతుంది ప్రతిరోజు. ఎందుకంటే ఇంకా నేను అనేది లేదు, చచ్చిపోయింది. నేను అనేది ఒకప్పుడు ఉండేది నాకు, ఇప్పుడు ఆయనే నేను, నేనే ఆయన. అలా ఏకమైపోయేంత కృప దొరికింది నాకు. అది నేను తీసుకున్న తీర్మానం మీద, అది నేను రుచి చూచిన తర్వాత నేను మార్చుకున్న విధానం మీద అది ఆధారపడింది. నన్ను ప్రేమించేవారు ఎందరు ఉన్నను అంతము వరకు నాతో ఉండరు. నాలో ఉన్నవాడా నాతో ఉన్న
నా ప్రాణము మీరే యేసయ్యా, నాలో ఉన్నవాడా, నాతో ఉన్నవాడా, నా ప్రాణము మీరే యేసయ్యా.
నా ప్రాణమా, నా
నా ధ్యానమా, నా ఊపిరి మీరే యేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి మీరే యేసయ్యా.
యేసయ్యా, నా బంగారు తండ్రి, మీరు లేకుండా
నేనుండలేను, నాకున్నవన్నీ మీరే.
కన్నులు మూసిన కన్నులు తెరచిన తండ్రి,
నా చూపులలో నీ రూపమే.
కనికరించితిరా కరుణామయుడా, కృప చూపించితిరా నాకు చాలిన దేవుడా.
నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి మీరే యేసయ్యా.
దేనిని బట్టి నేను క్షమించబడ్డాను? కృపను బట్టి మాత్రమే. దేనిని బట్టి క్షమించబడ్డాను? ఆయన రక్తాన్ని బట్టి మాత్రమే. నాలో ఏమైనా ఉందా? నాదంటూ ఏమైనా ఉందా? ఆయన కృప నన్ను క్షమించింది, ఆయన రక్తం నన్ను శుద్ధి చేసింది, ఆయన ప్రేమ నన్ను విడిపించింది. మీరు చేసిన పాపాల వల్ల ఎన్ని జీవితాలు నాశనం అయిపోయినాయో, ఎంతమంది రోడ్డు మీదకి వెళ్ళిపోయారో, ఆ నష్టం ఎంత జరిగిందో మీకు తెలియదురా. మీరు చేసి వచ్చేసారు ఇక్కడికి. నాకు కూడా నా దేవుడు బుద్ధి చెప్పడం కోసమే ఆ అప్పులోని తీసుకొచ్చి ట్రైన్లో, అరే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు కదా, నువ్వు కోట్ వేసుకొని సరదాగా ఎంజాయ్ చేస్తున్నావు కదా, వాళ్ళు చూడు ఏమైపోయారు నీ వల్ల. అది దేవుడు చూపిస్తే బుద్ధి వచ్చి ఇప్పటికీ ఎప్పుడు నేను అనేమాట మోకాళ్ళు వేసుకొని ఏడుస్తూ అప్పులోకి ఇచ్చేయాలని ఆశగా ఉంది నాకు. ఎన్నిసార్లు చెప్పాను? మారు మనసు అంటే అది. నేను ఎవని యొద్ద అన్యాయంగా తీసుకున్నానో వాళ్ళకి ఏం చేయలేను కాబట్టి తిరిగి ఎక్కువ ఇస్తే కొద్దిగైనా ఆనందం ఇస్తాను వాళ్ళకి. అది మారు మనసు. బెక్కయ్య మారు మనసు అది, ప్రేమదాసు మారు మనసు ఇది. ఎదురు చూస్తున్న దేవుడు ఏదో రోజు నన్ను ఆశీర్వదిస్తారు. ఆ పాత అప్పులందరినీ పిలిచి 5 రెట్లు ఇచ్చేసి నా దేవుని యొక్క ప్రేమని వాళ్ళందరికీ వెల్లడి చేస్తాను యేసయ్య నామంలో. దేవుడు నాకు సహాయం చేయనుగాక. భయంకరమైన బరి తెగించిన వాళ్ళని కూడా ఆయన సన్నిధిలో కూర్చోబెట్టుకుని అంత ప్రేమ, అంత జాలి, అంత పిచ్చి దేవుణ్ణి కలిగి ఉన్న మన జన్మలు ధన్యమైపోయినాయండి. మన జన్మలు పునీతం అయిపోయినాయి. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యేసయ్యను రక్షకుడుగా కలిగిన జనులు ధన్యులండి. నిజంగా ఎవరు ఊరుకుంటారు? ఎవరు క్షమిస్తారు?
మీరు ఆత్మీయ జీవితంలో ఎదగాలనుకున్నా, పాపాలు ఎలా ఒప్పుకోవాలో తెలుసుకోవాలనుకున్నా, ఆత్మీయ సందేహాలు మీకు ఉన్నా, మీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవాలనుకున్నా దయచేసి ఈ వీడియో క్రింద కామెంట్ ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ తెలియజేయగలరు. మా Email ID premaswaroopiministries@gmail.com.
Prema Swaroopi Ministries లో ప్రతిరోజు ఉదయం 5:30 నుండి 6:30 వరకు జరిగే స్తుతి ఆరాధనలో పాల్గొని దేవుడు ఇచ్చే విడుదల, దీవెన, ఆశీర్వాదం పొందుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వినండి. కామెంట్లో కానీ ఈమెయిల్లో కానీ మీ సెల్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మీ ఫోన్ నంబర్ పెట్టడం మర్చిపోవద్దు. మేము ప్రార్థన చేసి దేవుని చిత్తంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మేమే ఫోన్ చేస్తాము. అనేక మందికి ఈ వీడియో షేర్ చేసి దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకోండి. మీకు ఆత్మీయ stutulu, ఆత్మీయ పాటలు, ఆత్మీయ సందేశాలు, ఆత్మీయ సత్యాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ కొరకు బెల్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.